tenali మండలం కఠెవరం గ్రామ పంచాయతీ కమిటీ 7వ వార్డు సభ్యులు నాగం వెంకటేశ్వరరావు కుమార్తె నాగం జ్ఞానదివ్యను గ్రామ పంచాయతీ ఘనంగా సత్కరించింది. వివిధ చోట్ల జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గోల్డ్ మెడల్ని, బెస్ట్ పవర్ లిఫ్ట్ అవార్డులను అందుకున్న సందర్భంగా ఆమెను అభినందించారు. tenali మండలం కఠెవరం గ్రామానికి చెందిన నాగం వెంకటేశ్వరరావు కుమార్తె నాగం జ్ఞానదివ్య మే నెల 5వ తేదీ నుంచి 12వ తేదీ వరకు డెహ్రాడూన్లో జరిగిన ఏషియన్ యూనివర్సిటీ పవర్ లిఫ్టింగ్లో 84 కేజీల కేటగిరీలో గోల్డ్ మెడల్ సాధించింది. అదేవిధంగా ఏషియాలో రెండవ బెస్ట్ పవర్ లిఫ్ట్ అవార్డుని ఆమె అందుకుంది. కొల్లాపూర్ మహారాష్ట్రలో జరిగిన పోటీల్లో నేషనల్ గోల్డ్ మెడల్ను సాధించింది. ఇవి కాక గతంలో నేషనల్ రికార్డులను కూడా నాగం జ్ఞానదివ్య సాధించింది. ఈ సందర్భంగా నాగం జ్ఞానదివ్యను కటవరము గ్రామ పంచాయతీ తరపున ఘనంగా సత్కరించారు. వివిధ చోట్ల తన ప్రతిభను ప్రదర్శించి గోల్డ్ మెడల్ సాధించడం మన గ్రామానికే వన్నె తెచ్చిందని ఈ సందర్భంగా వారు ఘనంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో sarpanch Bandikalla Prasad, secretary Gous Mohuddin, junior assistant S Kalpana, panchayat సిబ్బంది, వార్డు సభ్యులు మంచాల శ్రీనివాస్, మంచాల సురేష్, తోట పానకాలరావు, సోమరౌతు సతీష్, తన్నీరు శ్రీను, కె రాములు, పసుపులేటి శ్రీను, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నాగం జ్ఞాన దివ్య ఏషియన్లో ఎన్నో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మెడల్ సాధించింది. వాళ్ళ తండ్రి నాగం వెంకటేశ్వరరావు గారు మా బోర్డు మెంబర్ అవటం వల్ల ఈ గ్రామానికి వన్నె తెచ్చినటువంటి వనితగా గుర్తించాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఓ చిన్న చిరు సత్కారం చేయడానికి ముఖ్య ఉద్దేశం. ఆమె ఉన్నత శిఖరాలు అధిరోధించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
అమ్మాయితో పాటు అమ్మాయిని చూసి ఇన్స్పైర్ అయ్యి ప్రతి బాలబాలికలు ప్రతి దాంట్లో ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి ఎవరు ఏదో ఒకటి ఉంటుంది మనసులో, ఏదో ఒకటి సాధించాలని, ఏదో ఒకటి అభివృద్ధిలో నడవాలని ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా అమ్మాయిని చూసి చక్కగా మంచి ఎవరికి తోచిన దాంట్లో వాళ్ళు సాధిస్తారని కోరుకుంటున్నాను. ఈ విధంగా ఇంత ఘన సన్మానం నిర్వహించడం సర్పంచ్ గారి.
ఫైనాన్షియల్గా మా నాన్న చాలా ఇబ్బంది పడి నన్ను అక్కడ దాకా తీసుకెళ్లారు. ప్రాక్టీస్కి కూడా రోజు ఇక్కడ ఊర్లో జరిగినప్పుడు నేనే వెళ్ళి వచ్చేదాన్ని. కానీ tenali తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు మా నాన్న రోజు దింపి తీసుకొచ్చేవాడు. మా నాన్న లేని పక్షంలో కూడా మా అన్నయ్య వాళ్ళు కానీ మా పెద్దనాన్న కానీ ఎప్పుడూ రాకుండా లేరు. మా శేఖర్ పెద్దనాన్న ఉన్నారు. నేను 9 అని చెప్తే ఆయన 8:50 కల్లా వచ్చి అక్కడ ఉండేవాడు. కనీసం ఫోన్ చేసి చెప్పొచ్చు కదా వచ్చేసేదానికి ఎందుకన్నా కూడా కాదు వస్తామని ఉన్నానని చెప్పి వెయిట్ చేసి మరీ నన్ను తీసుకొచ్చేవాళ్ళు. అలా వీళ్ళందరూ నా ఫ్యామిలీ మొత్తం నా సపోర్ట్ ఉంది. అందరూ నా వెనకాల ఉండి నడిపించారు కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను.
అలానే మనం ఏదనుకున్నా కానీ చాలా స్ట్రగుల్స్ వస్తాయి. చాలామంది నన్ను వెనక్కి లాగాలనే చూశారు, కానీ మా డాడీ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అలా మనం స్టార్ట్ చేసినప్పుడు అందరూ కిందకి లాగాలనే చూస్తారు, కానీ మనం ఎప్పుడూ అలా వాళ్ళని చూసి భయపడకుండా ముందుకెళ్తే ఖచ్చితంగా మనకు అన్ని మెడల్స్ వస్తాయి. ఎడ్యుకేషన్లో కూడా మనం ఒక స్థాయిలోకి వెళ్తాం, అన్నీ సాధించగలుగుతాం. మీకే చెప్తున్నాను స్టూడెంట్స్, సార్ మిమ్మల్ని ఉద్దేశించి చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను.